Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ పర్సన్కి అండ్ థర్డ్ పర్సన్కి అసలు ఏం జరుగుతుంది వారి మధ్యలో. థర్డ్ పర్సన్ అంటే ఎవరైనా ఉండొచ్చు. ఈ పర్సన్ తన మనసులో మీరే రైట్ పర్సన్ అనుకుంటున్నారా, లేదా థర్డ్ పర్సన్ తన మనసుకి రైట్ అనుకుంటున్నారా? ఎవరితో ఈ పర్సన్ జెన్యున్గా ఉంటున్నారు, మీతో లేదా థర్డ్ పర్సన్తో? మనం ఈరోజు టాపిక్లో చూస్తామండి, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలామంది రీడింగ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు I claim this positive energy and claim చేసుకోండి. అండ్ మీరు డైలీ యూనివర్స్ని గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం మీలో తెలియకుండానే ఏదో ఒక పాజిటివిటీ అనేది వస్తుందన్నమాట, ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు ఈ పర్సన్కి అండ్ థర్డ్ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది, మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అండ్ ఈ డేట్లో థర్డ్ పర్సన్ మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో మనం చూస్తాం, ఓకేనా? మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. వారి పర్సన్కి అండ్ థర్డ్ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుంది మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ఈ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the chariot card. And third person ఈ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? థర్డ్ పర్సన్ మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టెంపరెన్స్ ఎనర్జీ ఉంది థర్డ్ పర్సన్ది. ఓకే, కార్డ్స్ అనేవి కనిపిస్తున్నాయి ఫస్ట్ మీకు? మీకు కనిపించడం లేదు కార్డ్స్ అంటే నేను మీకు చూపించి క్లారిఫికేషన్ చేస్తానండి. మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే థర్డ్ పర్సన్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారండి ఈ పర్సన్. మేబీ పాస్ట్లో కూడా జరిగిపోయి ఉంటుంది అండ్ కొంతమందికి జరుగుతూ ఉండొచ్చు అనమాట. మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, థర్డ్ పర్సన్తోనే ఉండాలి అనే మెసేజెస్ చూపిస్తుంది. తన మీద చాలా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్కి. అండ్ థర్డ్ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్. ఓకే, థర్డ్ తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట మీ పర్సన్ ముందు. అంటే మీరు కూడా ఉన్నారు ఆప్షన్లలో అండ్ అదర్ ఇంకేదైనా ఉండొచ్చు, అయినా సరే తన ఇంట్రెస్ట్ మొత్తం ఈ పర్సన్ మనసంతా ఇక్కడ థర్డ్ పర్సన్ మీదనే ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, తన లైఫ్లో ఏదో రిలేషన్ అనేది ఉంది, మేబీ దానిని ఎండ్ చేసుకొని థర్డ్ పర్సన్తో రిలేషన్ కంటిన్యూ చేయాలి అనే విధంగా ఈ పర్సన్ ఫీల్ అవ్వడం అయితే జరిగిందండి. మీరు వద్దు, థర్డ్ పర్సనే ముద్దు అనే విధంగా తను ఏదో ప్రవర్తించినట్టుగా చూపిస్తుందన్నమాట. మీ లైఫ్లో నుంచి అయితే డెఫినెట్లీ పర్సన్ పారిపోయారండి. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ని చేరుకోవడం, థర్డ్ పర్సన్ మీద ఫిజికల్ అట్రాక్షన్ లాంటిది చూపిస్తుందన్నమాట. పదే పదే ఈ థర్డ్ పర్సన్ని తను స్పై చేస్తూ ఉండడం, థర్డ్ పర్సన్ ఎలా ఉన్నారు, ఏంటిది, ఏం చేస్తున్నారు అనే విధంగా తన మైండ్ అంతా, తన మనసు అంతా ఇక్కడ థర్డ్ పర్సన్ దగ్గర పెట్టేసి ఉన్నారనమాట. థర్డ్ పర్సన్ మీద మీ పర్సన్కి ఫిజికల్ అట్రాక్షన్ లాంటిది ఎక్కువ చూపిస్తుందండి. ఓకే, మీ లైఫ్లో నుంచి పారిపోయి థర్డ్ పర్సన్ దగ్గర అట్రాక్షన్తో వెళ్ళినట్టుగా చూపిస్తుంది. అండ్ తన లైఫ్లో ఏదో టవర్ అనేది పడిందనమాట ఈ పర్సన్ లైఫ్లో. అండ్ మీతోనే కావచ్చు ఇక్కడ, కాబట్టి తను ఇంకా థర్డ్ పర్సన్ని చూస్ చేసుకున్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా సీరియస్గా థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లో వారితోనే ఉండాలి, వారితోనే జీవితం అంతా బతకాలి అనే విధంగా తను వెళ్ళినట్టుగా చూపిస్తుందండి. కానీ ఇక్కడ మీ పర్సన్కి ఏదో అనుకోకుండానే అతనికి ఏదో తను అనుకున్నది ఒకటి అండ్ జరిగింది ఇంకొక విధంగా అనమాట. అంటే తను ఏదైతే ఊహించుకొని వెళ్ళారో దానికి ఏదో రివర్స్లో ఏదో జరిగినట్టుగా, దాని వలన తను ఏదో మోసపోయినట్టుగా బాధపడుతున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి కూడా తను మూవ్ ఆన్ అవ్వాలి అనే విధంగా ఉందండి. మేబీ ఇక్కడ థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి ఏదో చాలా ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కొన్ని రోజులు రిలేషన్లో బాగానే ఉన్నారు, బట్ మధ్యలో ఏదైనా సిచ్యువేషన్ ఏదైనా ఉండొచ్చు. మేబీ ఫిజికల్గా మేబీ ఇక్కడ లస్ట్ ఎనర్జీతో వెళ్ళారు కదా, సో కాబట్టి ఇంకా వారి మధ్యలో ఉన్న అట్రాక్షన్ అనేది తగ్గిపోయింది ఈ పర్సన్కి వారి మీద అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ తను థర్డ్ పర్సన్ మీద ప్రేమతో వెళ్ళారా అంటే లేదు, తను తను ఒక లస్ట్ఫుల్ ఎనర్జీతో వెళ్ళారు కదా. లస్ట్ ఎనర్జీ అంటే ఏముందండి, సో వన్ వీక్ ఉంటారు వారితో, తర్వాత ఎంజాయ్మెంట్ అయిపోతుంది, అక్కడ నుంచి వెళ్ళి వచ్చేస్తారనమాట, అలాంటిది. ఓకే, ఈ పర్సన్కి థర్డ్ పర్సన్కి చాలా అట్రాక్ట్ అయ్యారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట మీ పర్సన్ అయితే. ఓకే, థర్డ్ పర్సన్ ఎలా ఉన్నారు అంటే థర్డ్ పర్సన్ కూడా తను మీ పర్సన్కి చాలా అట్రాక్ట్ అవ్వడము, వారితో చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేయడం అయితే జరిగిందండి. అండ్ రాను రాను ఈ పర్సన్ వలన చాలా మానసికంగా చాలా బాధపడ్డారండి. ఈ పర్సన్ మానసికంగా ఏదో సిచ్యువేషన్ రావడము, మేబీ మీ పర్సన్ తన తన యాటిట్యూడ్ కానీ తన ఈగో వలన కూడా ఈ పర్సన్కి కూడా బాధ పెడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. థర్డ్ పర్సన్కి కూడా మీ పర్సన్ మీద చాలా కోపం అయితే వస్తుందండి. రాను రాను థర్డ్ పర్సన్ కూడా మీ పర్సన్ ఇంకా ఏం చేసుకోవాలి చాలా బాధపడుతున్నారండి థర్డ్ పర్సన్ కూడా. ఇక్కడ థర్డ్ పర్సన్ది తప్పు లేదు అండ్ మీది కూడా తప్పు లేదండి, ఉన్నదంతా ఇక్కడ మీ పర్సన్దే తప్పు ఉన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, థర్డ్ పర్సన్తో రిలేషన్లో ఓకే వెళ్ళారు, అక్కడ ఏదో మ్యానిపులేటివ్ చేయడము అండ్ ఫిజికల్ అట్రాక్షన్ లాంటిది చూపిస్తుంది కదా. థర్డ్ పర్సన్ రిలేషన్లో వెళ్ళి ఎక్కడైనా హ్యాపీగా ఉన్నారంటే ఇక్కడ థర్డ్ పర్సన్ని బాధ పెడుతున్నారు, అక్కడ మిమ్మల్ని కూడా బాధ పెడుతున్నారు అనమాట. ఈ పర్సన్లో ఇన్మెచ్యూర్ తనము, చాలా కోపం ఉండడము, ఈగో ఉండడము, గర్వం ఉండడము, పొగరు ఉండడం లాంటిది చూపిస్తుంది. తనకు నచ్చకపోతే నెంబర్ బ్లాక్లో పెట్టుకోవడము, మళ్ళీ కొన్ని రోజులకు మళ్ళీ నెంబర్ అన్బ్లాక్ చేయడము, మళ్ళీ మాట్లాడడము, అలాంటిది అనమాట తన ప్రవర్తన ఈ పర్సన్. ఓకే, ఒక మూర్ఖత్వం అనేది చాలా ఉందండి ఈ పర్సన్లో. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్ని కూడా చూడండి, తను చాలా హార్ట్ బ్రేక్ అయింది, తనకి చాలా బాధపడుతున్నారు మీ పర్సన్ ప్రవర్తన వలన. మేబీ మీ పర్సన్ ఇక్కడ థర్డ్ పర్సన్కి కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదు అండ్ థర్డ్ పర్సన్ని మీ పర్సన్ మ్యానిపులేటివ్ చేశారండి, చాలా మ్యానిపులేటివ్ చేశారనమాట. అండ్ ఈ పర్సన్కి అయితే నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారండి. థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ బిహేవియర్ వలన తను నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారనమాట. ఈ పర్సన్కి ఏదో నిద్ర అంటేనే కరువైపోయింది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ థర్డ్ పర్సన్ మీ పర్సన్ గురించి ఈ పర్సన్కి చాలా ఈగో ఉంటుంది, చాలా గర్వం ఉంటుంది, పొగరు ఉంటుంది, చాలా సాడిస్ట్ పర్సన్, చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అనే విధంగా తను ఆ విధంగా ఫీల్ అవుతున్నారనమాట. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ మాత్రం స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారండి. తను ఏదో తెలియని విషయాలు అండ్ ఎవరు ఏంటిది అనేది తను తెలుసుకుంటున్నారనమాట. ఇక్కడ మీ పర్సన్ అందుకే కావచ్చు వారి లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. అండ్ థర్డ్ పర్సన్ మీ పర్సన్ విషయంలో ఏదో రిస్క్ తీసుకోవాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారండి. అండ్ థర్డ్ పర్సన్కి కూడా మీ పర్సన్ మీద ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది. చూడండి ఇద్దరికి చూడండి ఇక్కడ the devil and devil అనమాట. ఇక్కడ చూడండి ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఫిజికల్ అట్రాక్షన్, ఇంటిమసీ అనేది చాలా ఉందన్నమాట. అంటే ఫిజికల్గా దగ్గర అవ్వాలి అని అనుకున్నారనమాట వాళ్ళు. ఓకే, కానీ తన యాటిట్యూడ్ ఏదైతే ఉందో మీ పర్సన్ అయితే తనని భరించగలిగారు, కానీ థర్డ్ పర్సన్ మీ పర్సన్ని భరించలేకపోతున్నారనమాట. ఇక్కడ చూడండి, తను ఇంకా రెండు చేతులతో తన తలని ఇలా పట్టేసుకొని కూర్చున్నారనమాట. తన ఈగో తన ఈగోని కానీ తన సాడిస్ట్ని కానీ థర్డ్ పర్సన్ భరించలేకపోతున్నారనమాట. ఓకే, తనతో రిలేషన్ ఏం చేసుకోవాలి అనే విధంగానే థర్డ్ పర్సన్ ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్తోనే చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి థర్డ్ పర్సన్కి అన్నట్టుగా చూపిస్తుంది. తనతో ఇంకా రిలేషన్ ఇంకా వద్దు, ఈ యాటిట్యూడ్ని, ఇంత పొగరున్న పర్సన్ని తను భరించలేరు అనే విధంగానే తనతో ఎండ్ చేసుకోవాలి అనే అన్నట్టుగా తను ఆలోచిస్తున్నారనమాట. సేమ్ వేలోనే మీ పర్సన్ కూడా థర్డ్ పర్సన్తో రిలేషన్ ఎండ్ చేసుకోవాలి అనే విధంగానే ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్కి అండ్ మీ పర్సన్కి మాత్రం చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి, గొడవలు బాగా జరుగుతున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ వారిద్దరికి గొడవలు జరగడం వలన కూడా ఈ పర్సన్ చాలా మానసికంగా చాలా బాధపడుతున్నారండి. తనకు ఆరోగ్యం కూడా, అంటే తను అక్కడ ఫస్ట్లో తను రిలేషన్ అక్కడ ఉండాలి, సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళాలి, తనతో ఫ్యూచర్ ఉండాలి అనే విధంగా తను ఊహించుకున్నారు కదా. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత తన నిజ స్వరూపం ఏంటో ఈ పర్సన్కి తెలిసింది అండ్ థర్డ్ పర్సన్కి కూడా మీ పర్సన్ ఎలాంటి వారో మీ పర్సన్కి కూడా తెలిసిందనమాట. ఓకే, ఒకరి గురించి ఒకరు ఏదో లెసన్స్ అనేది నేర్చుకున్నారనమాట వారు. ఓకే, అంటే మీ పర్సన్కి కూడా మీ అంత మంచివారు ఎవరు ఉండరు లోకంలో అనే విషయం మీ పర్సన్కి అర్థమైంది. అండ్ థర్డ్ పర్సన్ కూడా లోకంలో ఇలాంటి పొగరబోతు పర్సన్ కూడా ఉంటారా అనే విధంగా కూడా థర్డ్ పర్సన్కి కూడా ఏదో అర్థమైంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఇద్దరైతే ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ అనేది చాలా చూపిస్తుంది ఇద్దరి మధ్యలో. ఓకే, అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, ఎలాంటి రాశి పర్సన్ అయినా చూడొచ్చు అండ్ ఎవరైనా చూడొచ్చు అనమాట. పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చు. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు ఈ కార్డ్స్ తీసేసి మనం పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది చూస్తాం. మీది మీ పర్సన్ది. ఈ పర్సన్ మీ పరంగా తన యాక్షన్ తీసుకుంటారా లేదా పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్లో తెలిసిపోతుంది. మీది, మీ పర్సన్ది అండ్ థర్డ్ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతున్నాయి. మీ పర్సన్ది past, present and future and మీది past, present and future and third పర్సన్ది past, present and future.
ఓకే అండి, మీ ముగ్గురిది పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ చూసుకుంటే ప్రజెంట్లో ఈ పర్సన్ తన లైఫ్లో ఏదో విషయంలో హర్ట్ అవ్వడం వలన మీ లైఫ్లోకి అయితే రావడం జరిగింది. అండ్ మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయడం అయితే జరిగిందనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏదో ఎండ్ సిచ్యువేషన్ అనేది చూపిస్తుందండి. థర్డ్ పర్సన్తోనే తనకి కొంతమందికి థర్డ్ పర్సన్తో ప్రజెంట్ సిచ్యువేషన్లో తనకు రీయూనియన్ అవుతుందన్నమాట, ఎండ్ అవ్వబోతుందన్నమాట. కొంతమందికి రీబర్త్ అవుతుంది, కొంతమందికి ఎండ్ సిచ్యువేషన్ అనేది చూపిస్తుంది. అండ్ ఫ్యూచర్ వచ్చేసి మాత్రం మీ పర్సన్ మీతోనే ఉంటారు, మీతోనే విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అయితే మీతోనే ఉందన్నమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్.